Hi hello friends, welcome to our YouTube channel. So నేనైతే ఇప్పుడు AP TET అండ్ ఏపీ DSCకి సంబంధించి పేమెంట్ గేట్వే ఎలా మనం చేసాము, ఆ అమౌంట్ ఎప్పుడు మనకి రిటర్న్ వస్తుంది, రీఫండ్ రీఫండ్ అనేది ఎప్పుడు వస్తుందంటే అమౌంట్ మీరు సక్సెస్ఫుల్గా కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కి పే చేసిన తర్వాత మీ క్యాండిడేట్ ఐడి జనరేట్ అవ్వకపోతే, డెడ్లైన్ అయిపోయినట్లయితే అప్పుడు మీకు ఆ అమౌంట్ అనేది ఖచ్చితంగా రీఫండ్ అవుతుంది. సో ఈ వీడియో మీకు దానికి నిలువెత్తు నిదర్శనంగా ఈరోజు మీకు ఒక ఎవిడెన్స్ అయితే చూపిస్తున్నాను. సో ఎవరు ప్యానిక్ అవ్వవసరం లేదు. సెకండ్ టైం చేసిన వాళ్ళు ఫస్ట్ టైం చేసి క్యాండిడేట్ ఐడి జనరేట్ అవ్వకపోతే ఆ ఫస్ట్ టైం చేసిన అమౌంట్ మీకు రిటర్న్ అయితే అయిపోతుంది. సెకండ్ టైం ఏదైతే అమౌంట్ చేశారో అది సక్సెస్ఫుల్గా అయ్యి క్యాండిడేట్ ఐడి వచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా ఆ అమౌంట్ అనేది ఆ అప్లికేషన్కి తీసుకుంటుంది. ఒకవేళ సెకండ్ టైం కూడా పే చేసాము, ఫస్ట్ టైం పే చేసాము కానీ టూ టైమ్స్ కూడా సే క్యాండిడేట్ ఐడి రాలేదు అని అంటే ఆ టూ టైమ్ అమౌంట్ కూడా మీకు రిటర్న్ అయితే వచ్చేస్తుంది. ఇంకా మీరు చాలామంది నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్స్. సో డియర్ సబ్స్క్రైబర్స్, మీకు చెప్పింది ఒకటే, చెప్తూనే ఉంటున్నాను. నేను రోజు వీళ్ళకి ఏపీ సెక్రటేరియట్కి ఫోన్ చేస్తూ అడుగుతూనే ఉన్నాను. ఇప్పటికొచ్చి నేను ఒక మినిమం సెవెన్ కంప్లైంట్స్ అయితే ఫైల్ చేశాను. పై అధికారులకి పంపిస్తామని చెప్పేసి మన ఏపీ సెక్రటేరియట్ ఆ ప్రభుత్వ బృందం అయితే నాకు తెలియజేసింది. దాని ద్వారాగా మీకు ఈ ఈరోజు నేను ఒక ఆడియో క్లిప్, కాలింగ్ క్లిప్ అయితే నేను రికార్డ్ చేసి మన యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో డియర్ సబ్స్క్రైబర్స్, నేను ఒకటే చెప్తున్నాను. సో మీకైతే టైం అయితే ఉంటుంది. ఏపీ టెట్కి మరియు ఏపీ DSCకి టైం గడువు పొడిగించే సూచనలు అయితే కనబడుతున్నాయి. ఎందుకంటే కోర్టులోని A P D S C and A P TET పైన విషయాల అంశాలపైన చాలా వివాదాస్పదమైన ఒక ఉత్కంఠమైన వాదనలు అయితే జరుగుతున్నాయి. సో ఆ వాదనలు మనకి మన AP TET మరియు ఏపీ డిఎస్సి అభ్యర్థులకి ఫేవరబుల్గానే న్యాయం మన పక్షానే ఉంది కాబట్టి సో మనం గెలుస్తాము. అదేవిధంగా మనకి టెట్ టైం గడువు పెంచుతారు, మనకు టైం సరిపోతుంది. ఆఫ్టర్ ఎలక్షన్స్ అయినా ఖచ్చితంగా మనం DSC రాస్తాము, టెట్ కూడా బాగానే రాస్తాము. సో మీరు ప్యానిక్ అవసరం లేదు. సో మీకు ఇప్పుడైతే ఈ పేమెంట్ ప్రూఫ్ ఎవిడెన్స్ అయితే చూపిస్తాను. సో చూడండి, ఒక అప్లికెంటు ఇలా తను పే చేశారు. Commissioner of school education, received from commissioner of school education, ఇక్కడ చూసారు కదా. సో here ఎప్పుడు twenty first ten forty seven P M అంటే yesterday. So ten forty seven పిఎంకి twenty first ఈ మంత్ రావడం జరిగింది నిన్న. సో ఇది seven fifty received received from అని తెలుసు కదా, కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి మనం రిసీవ్ చేసుకున్నాం అని అర్థం. అంటే వాళ్ళు మనకి క్రెడిట్ చేశారు అమౌంట్. సో మనం గతంలో వీళ్ళకి డెబిట్ చేసాం, ఆ అమౌంట్ ఒకసారి చెక్ చేద్దాం. సో హిస్టరీలో చూసుకున్నట్లయితే ఇక్కడ చూసారు కదా, paid to commissioner of school education మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ పెయిడ్ టు, అది ఎప్పుడు పే చేశారు, Feb seventeenth three twenty nine పిఎంకి commissioner of paid to commissioner of school education ఎంత, సెవెన్ ఫిఫ్టీ. సో ఇక్కడ collect I D, transaction I D, debit from ఈ అకౌంట్ నుంచి ఎవరైతే అప్లికెంట్ మన D S C applicant and TET applicant persons ఉన్నారో వాళ్ళైతే ఈ పేమెంట్ అనేది చేయడం జరిగింది. కానీ వాళ్ళకి క్యాండిడేట్ ఐడి జనరేట్ అవ్వలేదు. సో ఫెబ్ సెవెంటీన్త్ అంటే ఫెబ్ ఎయిటీన్త్ ఇమీడియట్ డేని ఈ అప్లికేషన్ అనేది డెడ్ లైన్ అయిపోయింది. అయినా సరే క్యాండిడేట్ ఐడి రాలేదు. సో అప్లికెంట్ చాలా ప్యానిక్ అయ్యారు. సో ఎనీహౌ అమౌంట్ అయితే రిటర్న్ వచ్చింది. ఈ అప్లికెంట్కి అయితే మళ్ళీ ఛాన్సెస్ అయితే అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా ఉంటాయి, ఇవ్వాలి, అది ఒక రూల్ అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం అప్లై చేసాం, క్యాండిడేట్ ఐడి మనకు రాలేదు, అంత మన టైం లాస్ అయింది. అట్ the same time మన వాల్యుబుల్ టూ ఇయర్స్ కోర్స్ కూడా మనం చేసినందుకు ఒక అర్థం ఉండాలి. ఖచ్చితంగా కోర్టు అయితే మనకి ఫేవరబుల్ న్యాయపరమైన వాదనలు అయితే ఖచ్చితంగా న్యాయపరమైన జస్టిస్ని మన A P TET and A P D S C విద్యార్థులు అప్లికెంట్స్ అభ్యర్థులు అయితే ఖచ్చితంగా పొందుతారని నేను ఆశిస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఇది తెలియజేయాలని నేను ఇంత హడావుడిగా మన AP TET అండ్ DSC అభ్యర్థుల కోసం చేస్తున్నాను. సో ఈ వీడియోని ఖచ్చితంగా మీరు వీలైనంత త్వరగా, నేను ఇప్పటికొచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చాలా తక్కువ టైం అడిగాను, కానీ ఫర్ the first time నేను మీకు టార్గెట్ అయితే ఇస్తున్నాను సబ్స్క్రైబర్స్. డియర్ సబ్స్క్రైబర్స్, మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోని చూసినా చూడకపోయినా లైక్ చేసినట్లయితే ఈ వీడియో మన యూట్యూబ్లో చాలామందికి మన మన డియర్ టెట్ అండ్ DSC అప్లికెంట్స్కి అయితే ఈ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వాళ్ళ అకౌంట్ని చెక్ చేసుకుంటారు. సో వాళ్ళకి అమౌంట్ అయితే సక్సెస్ఫుల్గా మళ్ళీ received from commissioner of school education నుంచి అయితే వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్. సో ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, please do subscribe. Bell icon మీద క్లిక్ చేసిన తర్వాత ఆల్ మీద ట్యాప్ చేసినట్లయితే ఇటువంటి లేటెస్ట్ న్యూస్ మనకైతే పొందడం జరుగుతుంది. So don't forget to subscribe, subscribe చేసుకోండి. అలాగే మీకు కేవీసీ స్కూల్స్కి కానీ, జూనియర్ కాలేజ్ కానీ, రెసిడెన్షియల్ కాలేజ్ కానీ ఎలాంటి అడ్మిషన్స్ కోసం ఇన్ఫర్మేషన్ వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, చూడండి. మీకు మనం ఎలాగా ఫ్యూచర్ టీచర్స్ అందరం కూడా ఒక సదుద్దేశంతో పిల్లల భవిష్యత్తు మార్చాలని, అట్ the same time మన ప్రొఫెషన్ ఒక రెస్పెక్ట్ఫుల్గా మన సొసైటీలో ఉండాలని మనం ఈ ప్రొఫెషన్లోకి ఎంతో కష్టంగా వస్తున్నాం. సో అది అట్ the same time మనం ఇది దృష్టిలో ఉంచుకొని ఎవరైతే పిల్లలు మన సరౌండింగ్స్ ఏరియాస్లో ఉన్నారో, ఎకనామికల్లీ అంత పెయిడ్ కాదు అన్న వాళ్ళకి మనం ఈ అడ్మిషన్స్ అనేవి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి టూ ఇయర్స్ వన్ రూపీ కూడా ఖర్చు పెట్టకుండా సక్సెస్ఫుల్గా వాళ్ళ ఎడ్యుకేషన్ని వాళ్ళు కంప్లీట్ చేసుకోవచ్చు ఏపీ రెసిడెన్షియల్స్లో. అలాగే ఐఐటి అండ్ మెడికల్ కోచింగ్స్ కూడా ఇస్తున్నారు ఫ్రీ ఆఫ్ కాస్ట్లోని. ఇది మెరిట్ స్టూడెంట్స్కి, అలాగే కష్టపడిన హార్డ్ వర్క్ స్టూడెంట్స్కి ఇది ఒక మంచి అవకాశం. సో ఖచ్చితంగా మన డిస్క్రిప్టివ్లో వీడియోస్ లింక్ ఇస్తాను. సో అవి చూసి మీరు అప్లై చేయగలిగితే వాళ్ళ చేత అప్లై చేయించండి. వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు అయితే ఈ విధంగా ఇవ్వగలరు. So thank you friends, do subscribe and like చేయడం మాత్రం మర్చిపోకండి. అది నేను టార్గెట్ ఇవ్వలేను కానీ మీకు వీలైనంత వరకు ఎన్ని లైకులు చేస్తే అంత ఫాస్ట్గా మన యూట్యూబ్లో మన టెట్ అండ్ DSC అభ్యర్థులకి ఈ విషయం తెలుస్తుంది. సో చివరి వరకు చూసినందుకు thank you మిత్రమా. See you.